ఎల్బీనగర్ వనస్థలిపురం NGO'S కాలనీ వివేకానంద పార్క్ ముందు ఘోర ప్రమాదం. ర్యాష్ డ్రైవింగ్ తో పాదచారులపైకి దూసుకువచ్చిన కారు. హయత్ నగర్ కి చెందిన సోని ఇరవై ఒకటి సంవత్సరాలకి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. పది మీటర్లు ఎగిరిపడ్డ యువతి. డ్రైవర్ ర్యాష్ డ్రైవింగ్ ప్రమాదానికి కారణమంటున్న ఘటనా స్థలంలో ఉన్న స్థానికులు. వాహనాన్ని నడిపిన వ్యక్తిని పట్టుకున్న స్థానికులు పోలీసులకు అప్పగింత. సీసీ కెమెరాలో రికార్డు అయిన ప్రమాదం దృశ్యాలు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఎల్బీనగర్ వనస్థలిపురం NGO'S కాలనీ వివేకానంద పార్క్ ముందు ఘోర ప్రమాదం. ర్యాష్ డ్రైవింగ్ తో పాదచారులపైకి దూసుకువచ్చిన కారు. హయత్ నగర్ కి చెందిన సోని ఇరవై ఒకటి సంవత్సరాలకి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. పది మీటర్లు ఎగిరిపడ్డ యువతి. డ్రైవర్ ర్యాష్ డ్రైవింగ్ ప్రమాదానికి కారణమంటున్న ఘటనా స్థలంలో ఉన్న స్థానికులు. వాహనాన్ని నడిపిన వ్యక్తిని పట్టుకున్న స్థానికులు పోలీసులకు అప్పగింత. సీసీ కెమెరాలో రికార్డు అయిన ప్రమాదం దృశ్యాలు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.